జై శ్రీరామ్. ప్రియా హిందూ బంధువులారా, ప్రస్తుతం మనం కలిదిండిలో ఉన్నాం. కలిదిండి కృష్ణా జిల్లా కైకలూరు దగ్గర ఉంది. ఇక్కడ 2, 3, 4, 5 ఫిబ్రవరి నెలలో, ఈ నెలలో ఈ 4 రోజులు చుట్టుపక్కల గ్రామాల్లో భగవద్గీత పంచే కార్యక్రమానికి వచ్చున్నాం. ఎవరైనా సరే మీరు కూడా భగవద్గీతలు తెచ్చి ఈ కార్యక్రమంలో పంచవచ్చు. లేదు మీరు రావచ్చు. ఎలాగైనా సరే you can participate. So ఎవరైనా సరే ఇక్కడ రావాలనుకుంటే, కలవాలనుకుంటే, ఈ కార్యక్రమంలో పాల్గొనాలనుకుంటే సో 9133306806 వెంకటేశ్వరరావు గారు, వీరిని కలవండి, వీరికి ఫోన్ చేయండి. మరొకసారి చెప్తున్నా, మీరు పోనండి, 9133306806 ఈ నెంబర్కి ఫోన్ చేయగలరు. కలిదిండి, కృష్ణా జిల్లా. ఈ 4 రోజులు ఇక్కడ ఉంటాం, 6వ తారీఖు ఉదయం వరకు. సో మీరు ఎవరైనా సరే you can meet me and you can distribute Bhagavad Gita, which is very important for better society. Thank you very much. అలాగే మరొక మాట చెప్పాలి, రేపు ఉదయం ఇందిరా పార్క్ దగ్గర ధర్నా జరుగుతుంది మన దేవాలయాల గురించి. శ్రీమతి కొండవీటి జ్యోతిర్మయ్య గారు, మిగిలినటువంటి పెద్దలు ఆ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. నాకు రమ్మని చెప్పి పిలుపు వచ్చింది, కానీ ఇదిగో ఈ కార్యక్రమం ముందుగా నిర్ణయింపబడడం వలన రాలేని పరిస్థితి. ఎవరెవరైతే భాగ్యనగరంలో ఉన్నారో వాళ్ళంతా కూడా వెళ్ళగలిగే వాళ్ళందరూ వెళ్ళి ఈ కార్యక్రమానికి మద్దతు తెలిపి ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి మన దేవాలయాన్ని రక్షించుకోవాలి. సో అందరూ కూడా ఆ దిశగా ప్రయత్నం చేయండి. లేకపోతే రానున్న రోజులు చాలా విపత్కరంగా మన యొక్క వాతావరణాన్ని, మన ధర్మాన్ని నాశనం చేసేవే అవుతాయి. Thank you very much. జై శ్రీకృష్ణ. అందరు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే